Welcome to BNR Properties. Present మనకు ఒక కొత్త indipendenthouse సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో మేము మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో ఒక HMDA లేఅవుట్లో ఉంటుంది. మన ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. HMDA approval కాబట్టి ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% బ్యాంక్ లోన్ ఇస్తారు. సో మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు సైడ్ గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనం చూసుకోవచ్చు. హాల్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ గ్రానైట్తో మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. సో మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనం చూసుకోవచ్చు. బెడ్రూమ్లో కూడా మనకు లెఫ్ట్ సైడ్ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. రైట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ మనకు హాల్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటేనే మనకు ఆపోజిట్లో ఇక్కడ మనకు గ్రానైట్తో మనకు పూజా రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకు కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే మనకు కిచెన్లో కూడా మనకు ఒక విండో ఇచ్చారండి. యూపీవీసీ విండో ఇచ్చారు. వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు లెఫ్ట్ సైడ్లో యూపీవీసీ విండో ఇచ్చారు.
మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇటు లాస్ట్లో మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఇల్లు వచ్చేసి 105 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2bhk house, hmda approval అండి. హెచ్ఎండిఏ కాబట్టి ఏ బ్యాంక్లోనైనా 80% లోన్ తీసుకోవచ్చు. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 65 లక్షలు చెప్తున్నారు. 65 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే వరంగల్ హైవేలో మనకు మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో 105 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసారు. 65 లక్షలు చెప్తున్నారు. రేట్ ఇంకా తగ్గిస్తారు. సో మనకు దీనికి దగ్గరలో 2 కిలోమీటర్ రేడియస్లో మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అలాగే మనకు 10 నిమిషాల రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, అలాగే మనకు షాపింగ్ మాల్స్, బస్ స్టాప్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, మూవీ థియేటర్ ఉన్నది, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇంటి దగ్గర నుండి కేవలం 16 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.